హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సాటర్డే అండి. మేము గుడికి బయలుదేరాము సిక్స్ థర్టీకి అలాగా. అందరం లేచి ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి గుడికి బయలుదేరాము. కిడ్స్కి ఆకలి అంటే డాడ్ బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి కార్ ఆపి వెళ్ళారనమాట. అండ్ కిడ్స్ అల్లరి స్టార్ట్ చేశారు యాజ్ యూజువల్. అండ్ మా బ్రదర్ కూడా వచ్చారు ఢిల్లీ నుండి. తన ఫ్రెండ్ అండ్ కో సర్జన్ పెళ్ళని చెప్పేసి ఎలాగో తను కూడా వచ్చాడు కదా అని మా మామ్ తన మొక్కుని చెల్లించుకుందామని అనుకుంది. సరే అని ఈరోజు సాటర్డే కదా అని చెప్పేసి మొక్కు చెల్లించుకోవడానికి దేవరంపాడు కొండకి వెళ్ళాము. దేవరంపాడు పల్నాడు ఏరియాలో ఉంటుందన్నమాట. దేవరంపాడుని పల్నాడు తిరుపతి అని కూడా అంటారు. సో మా మామ్ మెట్టు పూజ చేస్తానని మొక్కుకుందట. మా బ్రదర్ అండ్ మామ్ కలిసి పూజ స్టార్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అయితే ఎండ తక్కువ అని మార్నింగ్ పెట్టుకున్నాము ఈ పూజ. అండ్ మెట్లు కూడా చాలా ఎక్కువేమి ఉండవండి. I think hundred and one fifty అంతే, అలానే ఉంటాయి. సో తిరుపతిలో ఎలా అయితే మె మెట్టు పూజ చేసి మొక్కులు చెల్లిస్తారో ఇక్కడ కూడా అలానే చేస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి పల్నాడు తిరుపతి అని కూడా అంటారనమాట. మీకు స్థల పురాణం కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇది ఏంటంటే పాడి పంటలకి, పశు సమృద్ధికి నిలమ నిలయమైనటువంటి ఒక టెంపుల్ అన్నమాట. ఇక్కడ చుట్టూ ఉన్న గ్రామాల వాళ్ళందరూ బాగా ఎక్కువగా కొలుస్తారు. ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఏంటంటే మత్స్యావతారంలో ఉంటారన్నమాట. స్వయంభూ, స్వయంగా తను వెలిసాడు, మత్స్యావతారంలో ఉంటారు. అండ్ ఇక్కడ ఉన్న పశు సంపద కోసం ఏంటంటే అందరూ వాళ్ళ పశువులు ఈనినా సరే ఒక మూడు పూటలు కానీ ఐదు పూటలు కానీ వచ్చిన పాల మీద మీగడతో వెన్న తయారు చేసి ఇక్కడికి వచ్చేసి పొంగళ్ళు చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించి ఈ గుడి చుట్టూ పశువులని ప్రదక్షిణలు చేయించి తీసుకెళ్తారనమాట. సో ఎప్పటి నుండో చాలా దశాబ్దాలుగా ఇక్కడ వారందరూ కొలుస్తూ ఉన్నారు ఈ స్వామిని. అండ్ చాలా పవర్ఫుల్ స్వామి అని కూడా నేను విన్నాను అనమాట. వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి ట్రై చేశాను, బట్ వీడియో తీయకూడదు అని చెప్పేసి చెప్పారు. నేను లాస్ట్ టైం కూడా వీడియో ఒకటి పోస్ట్ చేశాను అనమాట, దేవరంపాడు కొండకి వెళ్ళామని చెప్పేసి. వీడియో తీయకూడదు అన్న ఉద్దేశంతోనే తీయలేదు, కానీ చాలామంది తీయొచ్చు కదా, మేము కూడా దర్శనం చేసుకుంటాం అనేసరికి స్టార్ట్ చేశాను లోపల. బట్ వెంటనే అక్కడ ఉన్న పూజారి గారు చెప్పారనమాట తీయకూడదమ్మా అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఆఫ్ ఆఫ్ చేసేసాను. అండ్ ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనము పొంగళ్ళు అవన్నీ సమర్పించిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెడతారనమాట. నైవేద్యం పెట్టి పశువులన్నింటినీ తిప్పుకొని ఆ దోషాలు ఏమీ ఉండవు, పశువులు పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయి, ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నానుడు అనమాట. మేము ఎంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము అంటే సెవెన్ థర్టీ కల్లా అంతా అయిపోయింది. పూజారి గారు కూడా ఇంకా రాలేదనమాట. అప్పుడే వచ్చేసి పూజారి గారు తాళాలు అవన్నీ తీస్తున్నారనమాట. మామూలుగా అంటే ఎవ్రీ సాటర్డే పెద్ద రష్ ఏమి ఉండదన్నమాట. మహా అయితే ఒక వంద మంది రెండు వందల మంది భక్తులు వచ్చి సందర్శిస్తారు. కానీ మనకి ఒక తిరునాళ్ళు అయితే జరుగుతుంది, దేవరంపాడు తిరునాళ్ళ అని చెప్పేసి వన్ మంత్ అంతా జరుగుతుంది, ఐదు శనివారాలు జరుగుతుంది అనమాట. సో అప్పుడు చాలా రద్దీగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ స్థల పురాణం కూడా యాడ్ చేశాను, కావాలంటే ఒకసారి వీడియో పాజ్ చేసుకొని మీరు స్థల పురాణాన్ని తెలుసుకోండి. అండ్ నేను చెప్పిన స్థల పురాణం అంతా ఇందులో నుంచే అన్నమాట. నాకు కొంచెం కొంచెం తెలుసు, సో నేను అది యాడ్ చేశాను. అండ్ ముడుపులు, ఉద్యోగ ప్రాప్తి కోసం ముడుపులు కూడా కడతారనమాట ఈ చెట్టుకే. సంతాన ప్రాప్తి కోసము ఉయ్యాలలు, ముడుపులు అవన్నీ ఈ చెట్టుకు కడతారనమాట. అండ్ చాలామందికి ఇవి జరిగాయని చెప్పేసి విన్నాను. సో పవర్ఫుల్ అనమాట. ఎవరైనా చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటే ప్లీజ్ సందర్శించుకోండి. స్వామివారు మత్స్యావతారంలో ఉంటారు. ఎక్కడ మనం మత్స్యావతారంలో స్వామిని చూసుండం కదా, దశావతారాల్లో ఒక అవతారం మత్స్యావతారము. సో మేము దర్శనం అయిపోయిన తర్వాత మనం పొంగళ్ళు అవి సమర్పించాం కదా, సో చెట్ల కింద కూర్చొని తిందాంలే అని చెప్పేసి ఆ కార్ కొంచెం ముందుకు తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ చూస్తే ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఒక పార్క్ లాగా రెడీ చేశారనమాట. twist ఏంటంటే వాళ్ళు గేట్ బయట బోర్డు పెట్టలేదు, మనం ఏంటంటే ఫ్రీ అనుకొని ఎంటర్ అయ్యామన్నమాట. పిల్లలు కూడా ఆడుకోవడానికి బాగున్నాయి కదా అని చెప్పేసి ఎంటర్ అయ్యాం. లోపలికి వెళ్ళిన తర్వాత per head entry fee twenty rupees అన్నారు. సో ఆ బోర్డు అనేది బయట పెట్టాలి కదా, లోపల పెట్టారనమాట. ఆ twist ఏంటో నాకు అర్థం అవ్వలేదు. సో కాకపోతే ఈ చుట్టుపక్కల అంతా కొండ ప్రాంతము అండ్ అండ్ చెట్లు అవన్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అండ్ మేము కూడా ఇక్కడ చక్కగా పొంగళ్ళు అవన్నీ తెచ్చుకొని మేము కూర్చొని భోజనం చేయటానికి చాలా బాగా ఉంది. అండ్ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. అండ్ చాలా ప్రశాంతంగా అనిపించింది. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు, నేను కూడా బాగా ఎంజాయ్ చేశాను వాళ్ళని ఆడిస్తూ. అండ్ మనం ఇలా ఆడుకుంటూ ఉండగానే కొంచెం క్రౌడ్ పెరిగింది. ఒక ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ అలాగా వచ్చి ఆడుకుంటూ ఉన్నారనమాట. బో మా పాప ఎక్కడ వెళ్ళినా సరే స్వింగ్ వదిలిపెట్టదండి. ఓన్లీ స్వింగ్ ఆడుతుంది, లేకపోతేనేమో ఆ స్లైడ్ ఆడుతుంది. ఇంకేమన్నా కొత్త గేమ్ ఆడమంటే ఆహా నాకు ఇదే ఇష్టం అంటది. అండ్ ఇద్దరి కిడ్స్ ఉన్నప్పుడు అటెన్షన్ అనేది డీవియేట్ అవుతూనే ఉంటుంది. ఒకళ్ళని చూసుకుంటే ఇంకొకళ్ళు వేరే చోటుకు పారిపోతూ ఉంటారు. అలానే ఇద్దరు ఒక్క చోట ఆడరు. అండ్ ఒకళ్ళు పిలుస్తూ ఉంటారు, ఇంకొక చోటుకి వెళ్ళి ఇంకొక కిడ్ పిలుస్తూ ఉంటారు అనమాట. నేనేమో వీళ్ళిద్దరి మధ్యన పరిగెడుతూ ఉంటాను అటు ఇటు.
మొత్తానికైతే మా దర్శనం బాగా జరిగింది. అండ్ దాని తర్వాత క్వాలిటీ టైం ఫ్యామిలీతో స్పెండ్ చేశాము. And it was so memorable అనమాట. కిడ్స్తో ఆడుకోవడము అండ్ ఒక ప్రశాంతమైన డేగా అనిపించింది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా పూజ చేసుకున్నామా, ప్రశాంతంగా కూర్చున్నామా. ఎప్పుడు వచ్చినా ఏంటంటే పరుగులు తీస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈసారి ఆ పరుగులు తీస్తున్నట్టు అనిపించలేదు. చాలా ఎంతసేపు కావాలంటే అంతసేపు పార్క్లో ప్రశాంతంగా కూర్చున్నాము, పిల్లల్ని ఆడించుకున్నాము, దర్శనం కూడా ప్రశాంతంగా జరిగింది. ఇంత ప్రశాంతంగా అవుతుందని నేను అనుకోలేదు. అలసిపోతామేమో మెట్టు పూజ చేసి మమ్మీ అండ్ బ్రదర్ అలసిపోతారేమో అని చెప్పేసి అనుకున్నాను. బట్ నో, వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. అండ్ వన్ ఫిఫ్టీ మెట్లే కదా, సో అది ఈజీగానే అయిపోయింది. అండ్ నేను కూడా కిడ్స్తో బాగా ఎంజాయ్ చేశాను. మనకేంటంటే ఈ కొండ ప్రాంతం ఉండటం వలన, ఈ చెట్ల వలన కొంచెం మంచి ఎండలో కూడా కూలింగ్ ఎఫెక్ట్ వచ్చిందనమాట. అంత ఎండ కూడా తెలియలేదు. ఆల్మోస్ట్ ఆ టైంకి నైన్ థర్టీ టెన్ అలా అవుతుందన్నమాట. సో కూల్ బ్రీజ్ అలా వస్తా చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఎలాంటి వీడియోస్ మీరు నా నుంచి కోరు కోరుకుంటున్నారు నేను అడగటం మర్చిపోయాను. ప్లీజ్ ఎలాంటి వీడియోస్ మీరు మన ఛానల్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకేమన్నా ఈ ఏరియా నుంచి వీడియోస్ కావాలా, పల్నాడు ఏరియా నుంచి, గుంటూరు డిస్టిక్ నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో ఒకసారి పోస్ట్ చేయండి. నేను తీసి సెండ్ చేయడానికి, అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, do share and subscribe. Thank you for watching.